గన్నవరం నియోజకవర్గం నిడమానూరు గూడవల్లి గ్రామ పంచాయతీ పరిధిలో గత సంవత్సరం బుడమేరు వరద సృష్టించిన నష్టం మరువకముందే మరొక నీటి ఉపద్రవానికి రైస్ మాఫియా పథకానికి పూనుకున్నట్లుగా స్పష్టంగా కనిపిస్తోంది. నిడమానూరు జాతీయ రహదారిపై నుంచి నారాయణ కళాశాల పక్కగా వెళ్లే పంట కాల్వను సెయిల్ గిడ్డంగి వద్ద నీటిని వెళ్లకుండా అడ్డుకట్ట వేసి పంట కాల్వను కబ్జా చేసి నీటిని దిగువ రైతుల పంట పొలాలకు అందకుండా చేస్తున్నదెవరు? నిడమానూరు గూడవల్లి మధ్యలో కూతవేటు దూరంలో నారాయణ కాలేజ్ వద్ద నీరు నిలిచిపోయి నీరు పారుదల లేక మురుగునీరుగా మారి దుర్గంధం, చెట్లు, పుట్టలు, పాములు, పురుగులు, దోమలు చేరి గన్నవరం వాసులకు, మేధా IT పార్కులో పనిచేస్తున్న ఉద్యోగులకు, గన్నవరం విమానాశ్రయంలో పనిచేస్తున్న ఉద్యోగస్తులు డెంగ్యూ, టైఫాయిడ్, మలేరియా వంటి విషజ్వరాల బారిన పడుతున్నారు. దీనివల్ల విమానాశ్రయానికి వస్తున్న వీఐపీలు, వీవీఐపీలు కూడా విషజ్వరాలకు గురయ్యే ప్రమాదముంది. ఈ మురుగునీరు నారాయణ కాలేజ్ పక్కన ఉన్న చెరువులు ఏర్పడి కాలేజీలో చదువుతున్న విద్యార్థులు డెంగ్యూ జ్వరాల బారిన పడ్డారు. విజయవాడ భూమాఫియా ఆగడాల వల్ల గన్నవరం నియోజకవర్గం విజయవాడ తూర్పు పెనమలూరు పంచాయతీకి సంబంధించిన ప్రజలు, వృద్ధులు, పిల్లలు విషజ్వరాల బారిన పడుతున్నారు. విజయవాడలో చెలరేగుతున్న భూమాఫియా, నీటి కాల్వ కబ్జాదారుల ఆగడాలను అరికట్టాలి. భారత వ్యతిరేక శక్తులు బంగ్లాదేశ్ నుంచి వలస వచ్చిన రోహింగ్యాలకు ఆవాస కేంద్రాలుగా విజయవాడ భూమాఫియా, రైస్ మాఫియాలు పరోక్షంగా కబ్జాల దారి చూపిస్తున్నారు. రోహింగ్యాలు కష్టపడి పనిచేయకుండా వాళ్లకు బియ్యం ఎలా వెళుతుందో ప్రజలు తెలుసుకోవాల్సిన సమయం ఆసన్నమైంది. ప్రభుత్వం ఇచ్చే సబ్సిడీలు, అన్నా క్యాంటీన్లో భోజనాలు అర్హులైన పేదవారికి చెందాలి. ఈ విషయం మీద ప్రజలు అవగాహన కల్పించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. డెంగ్యూ, టైఫాయిడ్, మలేరియా వంటి విషజ్వరాలు ప్రబలకుండా ఖచ్చితంగా అడ్డుకోవాల్సిందే. ప్రజా శ్రేయస్సు, ప్రజా ఆరోగ్యం దృష్ట్యా రాజకీయ పార్టీలకు సంబంధం లేకుండా ఈ పంట కాల్వ కబ్జాలను వ్యతిరేకించాలని కోరుకుంటున్నాం. పంట కాల్వ కబ్జా మాఫియా, రైస్ మాఫియా ఆగడాల్ని రాష్ట్ర ప్రభుత్వం సత్వరమే స్పందించి అరికట్టాల్సిందిగా కోరుకుంటున్నాం. మేధా ఉద్యోగస్తుల్ని, విమానాశ్రయాల సిబ్బందిని విషజ్వరాల బారిన పడకుండా కాపాడాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉంది. ప్రభుత్వం వెంటనే స్పందించి పంట కాల్వ కబ్జాదారులు, రైస్ మాఫియా ఆగడాల్ని సత్వరమే అరికట్టాలి. పంట కాల్వ ఆక్రమణదారులకు, రైస్ మాఫియాకు ప్రజల పట్ల, దేశం పట్ల దేశభక్తి, జ్ఞానం ప్రసాదించాల్సిందిగా, వీరిని ఉన్నతమైన వ్యక్తులుగా మార్చాల్సిందిగా పోలేరమ్మ తల్లి, దుర్గమ్మ తల్లి, పైడితల్లి అమ్మవారిని కోరుకుంటున్నాం.